ఏడేండ్లు ఎడారి జీవితం అనుభవించి ఎట్టకేలకు ఇంటి బాట పట్టిన గల్ఫ్ కార్మికుడి ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి అంటూ మాతృభూమిని తలుచుకుంటూ సదరు వలస కార్మికుడు స్వయంగా గొంతెత్తి పాడిన పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సీఎం ప్రవాసీ ప్రజావాణి nodal officer, senior I A S officer Divya Devarajan కు ఈ పాటను అంకితం చేస్తున్నట్లు కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ తెలిపారు. కాగా హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొప్పూరు గ్రామానికి చెందిన గీత కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ రెండు వేల పదిహేడులో సౌదీ అరేబియాకు వలస వెళ్లాడు. ఏడేళ్లుగా అక్కడ ఒక ఖర్జూర తోటలో చిక్కుకుపోయాడు. చివరికి మంత్రి పొన్నం చొరవతో బాధితుడి ఎడారి జీవితానికి తెరపడింది.
ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి, తల్లి రొమాయమ్మ ప్రేమ గల్ల తల్లి, ఏడ ఉన్నా గాని నిన్ను మరవానమ్మ. ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి. బతుకు తెరువు కోసం బాట బట్టినా, పొట్ట తిప్పల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిసిపాయే ఏండ్లు గడిసిపాయే, ఏడేళ్ల పొద్దాయే వస్తామంటేనేమో తగరాని వ్యాధొచ్చి అడ్డు ఉన్న ప్లట్లు కూడా బందయిపోయినాయి. నేనెట్ల వత్తును తల్లి, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె, అమ్మ నేనెట్ల అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె. వస్తామంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని అయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని అయ్యి మానే. ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి. ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన ఇల్లు నేను దాగుకుంటా, కారండా అడవిలో గొర్రె కాసుకుంటానమ్మా. నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి, కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి.